ఈ వీడియోలో బైపాస్ సర్జరీ సంబంధించిన కాంప్లికేషన్స్, ఎటువంటి ఇబ్బందులు తలెత్తచ్చు బైపాస్ సర్జరీ చేసిన తర్వాత. మునుపటి వీడియోలో బైపాస్ సర్జరీ ఎందుకు చేస్తారు, బైపాస్ సర్జరీ చేసేటప్పుడు వాడే రక్తనాళాలు ఏంటి, బైపాస్ సర్జరీ చేసే సందర్భాలు ఏంటి అనేది మనం విస్తృతంగా చర్చించుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో బైపాస్ సర్జరీ చేసిన తర్వాత తలెత్తగలిగే దుష్పరిణామాలు, ఏదైనా ఇబ్బందులు ఎలా ఉంటాయి. ఇందాక డిస్కస్ చేసుకున్నట్టుగా ప్రధానంగా షుగర్ వ్యాధిగ్రస్తులు, మూడు రక్తనాళాల బ్లాక్స్ ఉన్నవాళ్ళు, హార్ట్కి సంబంధించిన పంపింగ్ కెపాసిటీ తగ్గిన వాళ్ళు, అంటే ఎజెక్షన్ ఫ్రాక్షన్ తగ్గిన వాళ్ళలో మెయిన్గా ఈ మూడు మిక్స్ అయిన ఉన్న కేటగిరీలోనే సాధారణంగా బైపాస్ సర్జరీ చెప్పడం జరుగుతుంది. చాలా అరుదుగా షుగర్ వ్యాధి లేని వాళ్ళకి బైపాస్ సర్జరీ చేస్తుంటాం. ఎందుకంటే షుగర్ వ్యాధిగ్రస్తులు మూడు రక్తనాళాల బ్లాక్స్ ఉండే పర్సంటేజ్ అనేది ఎక్కువ కాబట్టి సాధారణంగా మనం బైపాస్ సర్జరీ చెప్పేది వాళ్ళకే చెప్తుంటాం. కానీ ఇదే షుగర్ వ్యాధిగ్రస్తుల్లో వూండ్ హీలింగ్ అంటే ఒక బ్లాకేజ్ అనేది, సో ప్రధానంగా డయాబెటిక్ పేషెంట్స్లో మూడు రక్తనాళాల బ్లాక్స్ వచ్చే అవకాశం పెచ్చు కాబట్టి, ఎక్కువ కాబట్టి సాధారణంగా ఇటువంటి కేటగిరీలోనే బైపాస్ సర్జరీ చెప్తూ ఉంటాము. అయితే బైపాస్ సర్జరీ అనేది మీకు తెలుసు కదా, మధ్యలో కోత పెట్టడం ఇవన్నీ ఉంటుంది కాబట్టి పెద్ద వూండ్, ఇది ఒక పెద్ద గాయం. మామూలుగానే షుగర్ పేషెంట్లో గాయాలు అనేవి హీల్ అయ్యే కెపాసిటీ తక్కువ ఉంటుంది వాళ్ళకి. సో అందువల్ల హీలింగ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి తలెత్తే అవకాశం ఉంటుంది. తర్వాత ఇందాక చెప్పుకున్నట్టుగా లోపల ఛాతీ లోపల ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ అనేది యూజ్ చేస్తుంటాం గ్రాఫ్ట్లో. ఒకటి రైట్ సైడ్ ఉంటుంది, ఒకటి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనం లెఫ్ట్ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ సాధారణంగా వాడుతుంటాం. చాలా అరుదుగా రైట్ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ కూడా వాడుతుంటారు సర్జన్స్. ఇటువంటివి ఏమైనా జరిగితే వూండ్ హీలింగ్ అనేది బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి లెఫ్ట్ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ వాడినా కూడా రైట్ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ ఒకవేళ కనుక బాగా జబ్బుపడి ఉంటే ఈ మధ్య ఎముక సంబంధించిన ఆ గాయం మానడంలో ఒక ఇబ్బంది తలెత్తే అవకాశాలు ఉంటుంది. తర్వాత కాలి రక్తనాళాల నుంచి తీసి వీన్స్ నుంచి తీసి గ్రాఫ్ట్ చేస్తారని ఇందాక చెప్పుకున్నాం. సో ఈ కాలి రక్తనాళాలు తీసిన లొకేషన్స్లో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా చేసినా కూడా ఒక్కోసారి హీల్ అవ్వడంలో ఇబ్బందులు తలెత్తచ్చు. తర్వాత బైపాస్ అయిపోయిన తర్వాత మేము శ్వాస బాగా తీసుకోండి అని ఎంకరేజ్ చేయడానికి స్పైరోమెట్రీ లాంటివి చేయిస్తుంటాం. ఎందుకు అంటే మామూలుగా ఉన్న మనిషి గాలి తీసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. బైపాస్ సర్జరీలో ఈ మధ్యలో కోత పెట్టి ఎముక అనేది కట్ అవుతుంది కాబట్టి గాలి తీసుకునే సమయంలో చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. ఇది సర్వసాధారణం. ఎవరెవరైతే కొంచెం ఓర్పు సహనంగా ఉంటారో వాళ్ళు గాలి బాగా తీసుకుని కోఆపరేట్ చేస్తారు. ఓర్పు సహనం తక్కువ ఉన్నవాళ్ళు, కొంచెం గాయానికి కూడా ఈజీగా సెన్సిటివ్గా ఉండే వ్యక్తులు గాలి తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. సో ఇటువంటి వాళ్ళల్లో లంగ్స్లో ఉండే సెక్రిషన్స్ అన్ని వాళ్ళు దగ్గి బయటికి తెచ్చుకోవడం కానీ, గాలి బాగా తీసుకొని వాళ్ళు దగ్గడం కానీ ఇట్లాంటివి చేయలేరు. ఇటువంటి చేయలేని సందర్భాల్లో వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ పెరిగి న్యూమోనియా లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇన్ఫెక్షన్స్, న్యూమోనియా లాంటివి వచ్చే అవకాశాలు ఉంటే వూండ్ హీలింగ్ ఎఫెక్ట్ అయ్యి ఈ మధ్య ఎముక హీలింగ్ కానివ్వండి, కాలి రక్తనాళాలు కానివ్వండి, హీలింగ్ ఇబ్బంది వచ్చి అక్కడ చీము పట్టే అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది బాడీ అంతా స్ప్రెడ్ అవ్వచ్చు. తర్వాత మామూలుగా ఇప్పుడు మనం చేసే సర్జరీస్ అన్ని కూడా బీటింగ్ హార్ట్ సర్జరీస్, అంటే గుండె కొట్టుకుంటూ ఉండగానే మనం గ్రాఫ్ట్ తీసి అతికించడం ఇవన్నీ చేస్తుంటాం. ఎవరిలో అయితే ఈ బ్లాకేజ్ తీవ్రత, బ్లడ్ వెసల్స్ బ్లాకేజ్ అనేది తీవ్రంగా ఉంటుందో ఇటువంటి వాళ్ళలో మనం బైపాస్ గ్రాఫ్టింగ్ చేసే టైంలో ఆ రక్తనాళాన్ని చిన్న క్లాంప్ చేస్తాం. ఇప్పుడు ప్లంబర్ రిపేర్ చేసేటప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్లో మెయిన్ వాల్వ్ ఎట్లా అయితే కట్టేస్తాడో ఇటువంటి సేమ్ పరిస్థితిలో హార్ట్కి సంబంధించిన బ్లడ్ వెసల్స్ కూడా వేరే రక్తనాళాన్ని తెచ్చి సూచర్ చేసేటప్పుడు ఆ ఫ్లో ఆపడానికి పైన క్లాంప్ చేస్తాం. పార్షియల్గా టెంపరీగా మనం బ్లాక్ చేయడం జరుగుతుంది. ఈ బ్లాక్ చేసిన సందర్భంలో మిగతా రక్తనాళాల్లో ఉన్న అతి తక్కువ ఫ్లోతోనే మెయింటైన్ అవ్వాలి ఫ్యూ మినిట్స్. ఎవరైతే ఇక్కడ ఇబ్బంది పడతారో కొన్ని కొన్ని సందర్భాల్లో బీపీ డ్రాప్ అయిపోవడం, హార్ట్ బీట్ తగ్గిపోవడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. అటువంటివి ఏమైనా జరిగినప్పుడు హార్ట్ లంగ్ మిషన్ అనే ఒక కృత్రిమమైన పరికరం ద్వారా గుండె చేసే పనిని చేస్తూ సర్క్యులేషన్ మెయింటైన్ చేస్తాం. ఆర్టిఫిషియల్ అన్నాక ఏదైనా ఆర్టిఫిషియలే కదండి. సో ఈ కృత్రిమమైన హార్ట్ లంగ్ మిషన్ ద్వారా దానిలో ఉండే సర్క్యూట్స్ ద్వారా బ్లడ్ అనేది ఫ్లో అవుతుంది. ఈ బ్లడ్ ఫ్లో అనేది కృత్రిమంగా జరిగినప్పుడు కొంత పక్షవాతాలు కానీ, తర్వాత కొన్ని సీరం సిక్నెస్ అంటాం, అంటే తెలియని ఒక బ్లడ్ సెల్స్ రియాక్షన్ ఇవి వచ్చి మనిషి డౌన్ అవుతారు, ఫిజికల్గా బాగా డౌన్ అవుతారు, ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇటువంటివి జరిగే అవకాశాలు హార్ట్ లంగ్ మిషన్ మీద తీసుకెళ్ళినప్పుడు ఎక్కువగా ఉంటాయి. సో ఇవి సాధారణంగా జరిగేవి. పక్షవాతం అనేది పర్టికులర్గా ఎందుకు చెప్తాము అంటే ఒకటి హార్ట్ లంగ్ మిషన్ మీద తీసుకెళ్ళిన పరిస్థితులు కావచ్చు, సేమ్ డిసీజ్ గుండె రక్తనాళాల్లో ఏదైతే వచ్చిందో బ్రెయిన్ రక్తనాళాల్లో కూడా జబ్బు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పక్షవాతం అనేది బైపాస్ సర్జరీ చేసేటప్పుడు బీపీ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ బీపీ డ్రాప్ అయిన సందర్భాల్లో అక్కడ క్లాట్ అయ్యి అటువంటి సందర్భాల్లో పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. మూడోది ఈ కెరోటిడ్ ఆర్టరీస్ అంటాం, అంటే మెడకి సంబంధించిన రక్తనాళాలు, బ్రెయిన్ సప్లై చేసే రక్తనాళాల్లో కూడా ఒక్కోసారి జబ్బు పడుతుంది. అందుకని బైపాస్ సర్జరీ చేసే ముందు neck vessel Doppler, CT scan, తర్వాత న్యూరాలజీ కన్సల్టేషన్ లాంటివి మేము తప్పనిసరిగా తీసుకుంటుంటాం. ఇదే కాకుండా ఇతరత్రా కూడా ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు కొంతమందికి గాల్ బ్లాడర్లో అంటే పసరితిత్తులో రాళ్ళు ఉండొచ్చు, కొంతమందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఇతరత్ర చెప్పుకోలేని కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, తర్వాత గర్భాశయంలో కణితులు ఉండొచ్చు. ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి అల్ట్రాసౌండ్ అబ్డమెన్, ఒక సిటీ స్కాన్ చెస్ట్ ఒకటి, ఊపిరితిత్తుల్లో ఎక్కడైనా సమస్యలు, శ్వాసకోశ సమస్యలు, స్మోకర్స్ ఉంటుంటారు, వాళ్ళకి ఏదైనా ఊపిరితిత్తుల సమస్యలు ఉంటాయి. సో ఇటువంటివి మనం తలెత్తకుండా ఉండడానికి, సర్జరీ తర్వాత కాంప్లికేషన్స్ రాకుండా ఉండడానికి మేము సాధారణంగా ఆపరేషన్ ముందే న్యూరాలజీ కన్సల్టేషన్ ఒకటి, చెస్ట్ ఫిజిషియన్ కన్సల్టేషను, తర్వాత ultrasound abdomen, CT scan chest, CT scan brain లాంటివి ఒక బేసిక్ పరీక్షలు ఒక రౌండ్ చేసి ఉంచుతాం. చాలామంది అడుగుతుంటారు, డాక్టర్ గారు మేము పన్ను పీకించుకుందాం అనుకుంటున్నాం, పుచ్చి పన్ను వచ్చింది అని. సో ఇటువంటివి ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఇబ్బందికరమైన ప్రాబ్లమ్స్ కాబట్టి పుప్పి పన్ను పీకాలన్నా కూడా రక్తస్రావం కాకుండా ఉంటే బెటర్గా ఉంటుంది కాబట్టి ముందే డెంటల్ కన్సల్టేషన్ కూడా తీసుకుంటుంటాం. ఇవి క్లుప్తంగా బైపాస్ సర్జరీ తర్వాత జరిగే కాంప్లికేషన్స్, తర్వాత బైపాస్ సర్జరీ చేసే ముందు మేము తీసుకునే జాగ్రత్తలు, పరీక్షలు ఈ రకంగా ఉంటాయి. ఇవి అన్ని చేయడం వల్ల బైపాస్ సర్జరీ తర్వాత వచ్చే దుష్పరిణామాలు చాలా వరకు నివారించవచ్చు, ఎంత జాగ్రత్తలు తీసుకున్నా.